తల్లిదండ్రులు, మీ పిల్లలు 10th క్లాస్లో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులై ఇంటర్మీడియట్కి వెళ్తున్నారు. విద్యార్థి దశలలో ప్రాథమిక దశ, ఉన్నత ప్రాథమిక దశ, ఉన్నత స్థాయి విద్య, ఇంటర్మీడియరీ అంటే మధ్యస్థ స్థితి అని అర్థం. ఒక విద్యార్థి 15, 16 నుంచి 18 సంవత్సరాలు అంటే మేజర్ అవడానికి ముందు మధ్యస్థ స్థితి. అతను ఎలాంటి ఒత్తిడి లేకుండా ప్రశాంతమైన చిత్తంతో మంచి చెడులను ఆలోచించుకుంటూ తనకిష్టమైన రంగంలో సెటిల్ అవ్వడానికి కావాల్సిన జ్ఞానాన్ని నేర్చుకోవడం కోసం 2 సంవత్సరాల పాటు ఇంటర్మీడియట్ విద్యను అందించారు. సిలబస్ ఎక్కువ కాదు, చాలా తక్కువ పెట్టి, కానీ దాన్ని ఎక్కువ చేసి పిల్లల్ని ఒత్తిడికి గురి చేసి స్కూల్లో వ్యాపారం, కాలేజీల వ్యాపారం చేసుకుంటున్నాయి. అంటే గ్రాడ్యుయేట్ లెవెల్లో అత్యున్నత స్థాయికి ఎదగడానికి ఇంటర్మీడియట్ దశ మధ్యస్థ స్థితి. గ్రాడ్యుయేట్ అంటే 18 నుంచి 21, పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేట్ లెవెల్లో నేను తగినంత జ్ఞానాన్ని నేను ఆయా రంగాల్లో ఆయా సబ్జెక్టుల్లో నేను పొందాను అని అర్థం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆర్ట్స్ కావచ్చు, ఫార్మా కావచ్చు, ఇంజనీరింగ్ లెవెల్లో కావచ్చు, లేక కెమిస్ట్రీలో కావచ్చు, కంప్యూటర్స్లో కావచ్చు, మెడిసిన్లో కావచ్చు, ఇలా మేనేజ్మెంట్లో కావచ్చు, ఇలా వివిధ దశల్లో మీ యొక్క పరిజ్ఞానాన్ని తగినంతగా సంపాదించుకోవడం కోసం గ్రాడ్యుయేట్ లెవెల్ని 3-4 సంవత్సరాల కోర్సుగా పెట్టారు. ఇంటర్మీడియట్ అన్నది అదే గ్రాడ్యుయేట్ లెవెల్ కోర్సులో ఏదైతే నేర్చుకుంటారో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి గ్రూప్ని ఎన్నుకోవడం కోసం తక్కువ సిలబస్తో మీకు పిల్లల్ని ప్రశాంతంగా చదువుకోవడం కోసం ఏర్పాటు చేయబడింది ఇంటర్మీడియట్ విద్య. అంటే ఆ విద్యలో పిల్లలు చాలా సున్నితంగా ఉంటారు. పెద్దవాళ్ళలో పెద్దవాళ్ళు కాదు, పిల్లలలో పిల్లలు కాదు. ఎరా ఇంత వయసు వచ్చింది తెలీదా అంటారు. ఒక్కొక్కసారి మీరు తిడుతుంటే వాళ్ళు ఎందుకు తిడుతున్నారో కూడా పిల్లలకు అర్థం కాదు. పిల్లల్లో పిల్లలు కాదు, పెద్దవాళ్ళలో పెద్దవాళ్ళు కాదు. అలాంటి స్థితిలో ఉన్న విద్యార్థుల్ని మనం ఎంత కేర్ తీసుకోవాలి. గాజు బొమ్మలు లాంటి విద్యార్థులు వాళ్ళు ఎంతో జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఆవేశాలుంటాయి, వయసు రీత్యా సంక్రమించే ఆవేశాలు ఎన్నో అనర్థాలకు దారితీస్తాయి. మెచ్యూరిటీ లేని డెసిషన్స్ నిదానంగా చెప్పాలి వాళ్ళకి. అలాంటి ఇంటర్మీడియట్ విద్యను మీరు అజ్ఞానంతో చదువుకున్నారు. మీరు ఎందుకో మరి కారణం నాకు తెలియటలా. చదువుకున్న తల్లిదండ్రులు ఇంత అజ్ఞానంలో పడి చదువు రాకపోయినా మా అబ్బాయి ఎంపీసీ చేయాలి, ఇంజనీరింగ్ చేసేయాలి, అమెరికా వెళ్ళిపోయేవాడు. వాడిని వాడు ఆలోచించుకుంటా చదువుకుంటే చదువు ఎంతో సులభం. 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న విద్యార్థులకు నాదొక చిన్న విన్నపం. దయచేసి 180 మంది విద్యార్థులు అసలు 10th class వాళ్ళ మార్కులు వాళ్ళ జ్ఞానానికి సరైనవి కావు.
వాళ్ళు 10/10 జీపీ వచ్చినా, 8.8 వచ్చినా, 8.5 వచ్చినా, 7.8 వచ్చినా, అసలు 85% లోపు వస్తే దయచేసి నా దగ్గరికి తీసుకురండి. అతన్ని అణువణువు పరిశీలించి 10 రోజుల నుంచి 2 నెలలలోపు రీకన్స్ట్రక్ట్ చేసి అత్యున్నత స్థాయి విద్యకు కావాల్సిన జ్ఞానాన్ని, స్టాండర్డ్ని, మైండ్ స్ట్రెంగ్త్ని మనం ఇచ్చినప్పుడే వాళ్ళు ఆయా గ్రూపుల్లో రాణించగలుగుతారు. దయచేసి ఇప్పుడు అందరూ ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగే చదవసలా యుఎస్ వెళ్ళడానికి 4 years బీబీఏలు వచ్చినాయి. 10-12 లక్షల్లోనే ఈజీగా కంప్లీట్ చేసేయచ్చు. ఇప్పుడు 16 years education అనే దానికి 4 years BBA eligibility ఉంది. కాస్త పిల్లల మీద ఒత్తిడి తగ్గించండి. మేనేజ్మెంట్ సైడ్ ఎన్నో రకాల అద్భుతమైన ఉద్యోగాలు ఉన్నాయి. లాజిస్టిక్ మేనేజ్మెంట్ కావచ్చు, చైన్ మేనేజ్మెంట్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ మేనేజ్మెంట్ కావచ్చు, ఇన్సూరెన్స్ మేనేజ్మెంట్ కావచ్చు, టూర్స్ అండ్ ట్రావెల్స్ కావచ్చు, ఏవియేషన్ మిషనరీ మేనేజ్మెంట్ కావచ్చు. ఇలా ఎన్నో రకాల మేనేజ్మెంట్ కోర్సులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అందరూ గుడ్డెద్దు చేలో పడినట్టు పిచ్చోళ్ళలాగా తిరగకండి. యుఎస్ కరెక్టే, బీబీఏ చేసి కూడా వెళ్ళండి. ఒకప్పుడు బీబీఏ 4 years honours చేయాలంటే కోటి రూపాయలు ఖర్చు అయ్యేది. ఇవాళ కొన్ని యూనివర్సిటీల్లో మాత్రమే అవకాశం ఉంది. రండి, 10-12 లక్షల్లోనే బీబీఏ కంప్లీట్ చేసుకోవచ్చు. హ్యాపీగా వెళ్ళండి. మీరు అమెరికా దాకా వెళ్ళవసరంలా, ఇండియాలోనే అద్భుతమైన ఉద్యోగాలు ఉన్నాయి, షార్జాలో ఉన్నాయి, దేశ దేశాల్లోనూ ఉన్నాయి, అద్భుతమైన ఉద్యోగావకాశాలు ఉన్నాయి ప్రతి కోర్సులోనూ. కానీ ఏ కోర్సులను ఎప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, అసలు మన పిల్లలు ఆ కోర్సులను చదవడానికి జ్ఞానం ఉందా లేదా అని ఆలోచించాలి. ఇటీవల ఫార్చ్యూన్ బిజినెస్ స్కూల్స్లో చదువుకుని, ప్రోబ్ బిజినెస్ స్కూల్స్లో చదువుకుని 17 సబ్జెక్టులు తప్పారండి అని అడిగితే మరి ఏం ఆలోచిస్తున్నారు? 17 సబ్జెక్టులు తప్పడం ఏంటి? వాడికి చదవడం రాయడం రాదన్నమాట. సొంతంగా మీరు ఇంగ్లీష్లో 10 లైన్లు ఓన్గా రాయలేని విద్యార్థి బీబీఏలు ఎంబీఏలు చదువుతాడా? ఇంజనీరింగ్లు చదువుతారా? ఎంత హీనస్థితిలో పిల్లలు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పిచ్చోళ్ళుగా మారుస్తున్నారో మీరు ఆలోచిస్తున్నారా? తల్లిదండ్రులు కాస్త కళ్ళు తెరవండి, వాస్తవానికి దగ్గరగా రండి. స్కూళ్ళు చేసుకునే వ్యాపారంలో, కాలేజీలు చేసుకునే వ్యాపారంలో వాళ్ళు పొద్దు నుంచి సాయంత్రం దాకా హింస పెడుతున్నారని గుర్తించండి. అదే నా ప్రోగ్రాములు పొందిన విద్యార్థి క్లాసులో నెంబర్ 1గా ఎదుగుతాడు, క్లాసును ఫాలో అవుతాడు, తను ఎందుకు నేర్చుకుంటున్నాడో తన భవిష్యత్తు కావాల్సిన మెట్లు తానే సమకూర్చుకుంటాడు. భవిష్యత్తే తెలియని బతుకులకి స్కూళ్ళకి వెళ్తూ వస్తూ కాలక్షేపం చేస్తున్నారు వాళ్ళు. అసలు వాళ్ళు ఏం చెప్పాలో తెలియట్లేదు, ఏం నేర్చుకోవాలో తెలియట్లేదు, ఎందుకు వెళ్తున్నారో కూడా పిల్లలకి తెలియట్లేదు. మీరు పంపిస్తున్నారు, డబ్బులు కడుతున్నారు, వెళ్తున్నారు.
తప్పమ్మా, మార్చుకోండి. కొంచెం ఆవేశపడుతున్నానంటే ఆవేశం నా కోసం కాదు. నేను బ్యాచులర్ని, నేను సంపాదించి పెడితే తినేవాడు లేడు. చదువు చెప్పడం నాకు ప్యాషన్. ఎలాంటి విద్యార్థులు, ఎందరో విద్యార్థులు నా నీడ తాకితే ప్రయోజకులైనారు. ఆ కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను, చదువు చాలా తేలిక, చదువు ఎంతో తేలిక. విద్యార్థికి ఆలోచించేలా మనం బోధిస్తే కొట్టవలసిన పని లేదు, తిట్టవలసిన పని లేదు. ఒక చిన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ 6th 7th 5th 4th 2nd చదువుతున్నారు. నుదుటి మీద చిన్న ముద్దు పెట్టి, బంగారం రా, నువ్వు బాగా చదువుతావురా, చక్క ఇనుయ్యా, ఇంకొకసారి ఇను అంటే చక్కగా చదువుకుంటారు. ఈవెన్ ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలనైనా సరే, లేదయ్యా నీకు చదువు వస్తుంది, నా మాట విను, ఒక్క క్షణం ఆలోచించు, కాసేపు బయటికి వెళ్ళి తిరిగిరా, కాసేపు రిలాక్స్ అవ్వు. అలా నిదానంగా నింపాదిగా పిల్లడికి అవసరమైన దాన్ని ఎక్కిస్తే చదువు ఎక్కుద్ది. కానీ చదువు ఎక్కించేటప్పుడు ఎందుకు ఎక్కట్లేదు, అతనికి బేసిక్ ఎక్కడ ప్రాబ్లం ఉంది అని కనిపెట్టి అక్కడి నుంచి చదువు చెప్పాలి. అంతేగాని అది పిల్లడు కాదు ఆలోచించాల్సింది, మాస్టర్ ఆలోచించాలి. పిల్లడికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎక్కడి నుంచి చెప్పాలి, ఎక్కడ కనెక్ట్ అయితే చెప్పాలి, ఇది మాస్టర్ ఆలోచించాలి. అంతేగాని మాస్టర్ అంటే మీరు బుక్ ఇచ్చి టక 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 పాఠం చెప్పేసేసేసుకుని వెళ్ళిపోవడం చదువు కాదు. పిల్లడి మనసుకు హత్తుకునేలా చదువు చెప్పడమే టీచింగ్ లక్షణం. ఒక టీచర్ సైకాలజీ చదివి ఉండాలి, విద్యార్థుల మనస్తత్వాన్ని ఎరిగి ఉండాలి. విద్యార్థికి అవసరమైన విధంగా అతని మనసుకు నచ్చేలా, అతని మనసుకు మెచ్చేలా చదువును బోధించినప్పుడే విద్యార్థులు ప్రయోజకులవుతారు. 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న మీకు హృదయపూర్వక విజ్ఞప్తి, ఆ పసి వాళ్ళు పిల్లల్లో పిల్లలు కాదు, పెద్దల్లో పెద్దలు కాదు. దయచేసి వారిని ప్రయోజనకరంగా వాళ్ళని వాళ్ళు చదువు. మేము ఇంటర్మీడియట్ దాటొచ్చాం. ఇంటర్మీడియట్లో విద్యార్థులు ఎందుకు స్ట్రగుల్ పడుతున్నారో, ఎక్కడ స్ట్రగుల్ పడుతున్నారో, ఏ కారణం వల్ల స్ట్రగుల్ పడుతున్నారో అది నాకు తెలుసు. ఆ ల్యాకింగ్ ఎప్పుడైతే మనం క్లియర్ చేసామో విద్యార్థి క్లాస్ను అద్భుతాలు సృష్టిస్తూ చదువుకుంటాడు. మీరు చెప్పవసరంలా చదువుకోమని, వాడే చదువుకుంటాడు. వాడిని వాడే తనను తాను ప్రూవ్ చేసుకుంటాడు. తను వెళ్ళవలసిన లక్ష్యాన్ని వాడు నిర్దేశించుకుంటాడు. ఆ లక్ష్యం వైపు నిరంతరం పోగులాడతాడు. దుర్వ్యసనాల పరుల్ని, దరిద్రుల్ని దగ్గర కూడా రానీయడని గుర్తుంచుకోండి. ఎప్పుడు వెళ్తాడు? చదువు రానివాడు వేరే దుష్ట సాన్నిహిత్యాన్ని పొంది సినిమాలు, పబ్బులు, గుట్కాలు, పాన్పరాగులు కాకుండా డ్రగ్స్కి అలవాటై విద్యార్థులు అలవాటయ్యేది ఇంటర్మీడియట్ దశ నుంచినే ప్రారంభం.
ఇంటర్మీడియట్ దశ నుంచినే వాళ్ళకి తల్లిదండ్రుల మీద కోపంతో కానీ, టీచర్ల మీద కోపంతో కానీ మీరు ఏదైతే చేయొద్దన్నారో అదే పనులను వాళ్ళు చేస్తారు. ఆ వయసు దాటి వచ్చిన వాడిని దయచేసి 10th నుంచి ఇంటర్లోకి వస్తున్న పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. వాళ్ళు దేశ నిర్మాతలు కావాలి, జాతి సంపద కావాలి. అక్కడ పతనమైతే దేనికి పనికిరారు. దేశానికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా కూడా మిగిలిపోతారు. డ్రగ్స్కి అడిక్ట్ అయి నిర్వీర్యంతో, నిస్సత్వంతో పనికి మాలిన వాడిగా చవటల్లా దద్దమ్మల్లా మిగిలిపోతారు. వీటన్నిటికీ కారణం ఇంటర్మీడియట్ లోపు వాడికి సరైన జ్ఞానాన్ని అందించకుండా ఉత్తుత్తి సర్టిఫికెట్లతో పోషించడం వల్ల మాత్రమే. నమ్మకంతో రండి, విశ్వాసంతో ముందడుగు వేయండి. నాకున్న అనుభవం, నా వయసు 58 సంవత్సరాలు. చదువు చెప్పడం నాకు ఒక ప్యాషన్. చదువు ఇంత చెప్పను, అంత చెప్తా. అంతా మీ విద్యార్థికి అవసరమైందే నేను చెప్పేది. మీ సర్టిఫికేట్లకు విలువ, గౌరవం ఉంటుంది నా చదువు వల్ల. పై స్థాయిలో అత్యున్నతంగా ఎదిగిన నా పిల్లలే నాకు కొండంత అండ. నా పిల్లలు నాకు ఇచ్చిన కాన్ఫిడెన్స్. ఇంటర్ తప్పి 7 సంవత్సరాల తర్వాత ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేసే ఒక వ్యక్తి సిగ్గుపడుతూ నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడేం చదువుతానని బీబీఎం కట్టించాను. ఇంటర్మీడియట్ 1 సిట్టింగ్లో కంప్లీట్ చేయించాను, కాపీలు రాయకుండా. ఈరోజు ఎంబీఏ లాజిస్టిక్ మేనేజ్మెంట్ చేసి 3.5 లక్షలకి ఉద్యోగంతో నెలకు షార్జాలో జాబ్ చేస్తాను. ఒక అమ్మాయి 20 ఏళ్ళ వయసులో పౌండ్రీలో పనిచేసుకుంటూ నా కళ్ళ ముందు కనపడ్డాడు. అసలు అతనికి 6th class చదివి మానేసిన విద్యార్థిని డిగ్రీ కట్టించాను. ఈరోజు అతను థాయిలాండ్ కాదు, తైవాన్, చైనా, సౌత్ కొరియా వెళ్ళొచ్చి కారుకు టర్బోలు తీసుకొచ్చి అమ్ముతున్నాడు. అంటే అదొక అతను ఒక వ్యాపారం చేస్తున్నాడు. 2 బిల్డింగ్లు కొన్నాడు. 2 పిల్లల్ని ఆస్ట్రేలియాలో ఉద్యోగాలు చేపిస్తున్నాడు. ఏం కావాలి? ఒక పౌండ్రీలో 150 రూపాయలకు పనిచేసుకునే ఒక సేల్స్ గర్ల్ 9th class చదివి 7 సంవత్సరాల తర్వాత ఈరోజు సేల్స్ మేనేజర్గా ఉన్న మా సుప్రజ. ఇలా చెప్పుకుంటూ పోతే సర్వం నేనే అయి తయారు చేస్తున్న నా పిల్లలు బంగారం. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. పిల్లలు ఎప్పుడూ బంగారమే. చదువు వచ్చిన వాడికి చదువు చెప్పడం కాదు, చదువు రానివన్నీ నేను చదువురుగా తయారు చేస్తాను, టాపర్గా తయారు చేస్తాను. అద్భుతంగా తయారై ముందుకెళ్ళే వాడికి మీరు నేను ఎవరు చెప్పవసరంలా, వాడు ఆల్రెడీ రైట్ ట్రాక్లోనే ఉన్నాడు. ఆ రైట్ ట్రాక్లో ఉన్నవాడిని మీరు దిక్కుమాలిన టీచర్ల దగ్గర పెట్టి దిక్కుమాలిన మీ ఆలోచనలతో వాడి భవిష్యత్తును పాడు చేయకండి.
నేను ఎవరికైనా టెస్ట్ చేస్తే బాగున్నాడురా అంటే అద్భుతంగా ఉన్నాడమ్మా అని కాంప్లిమెంట్ ఇచ్చి వచ్చేస్తాను. అలా ఇచ్చి వచ్చేస్తున్నప్పుడు కూడా కొంతమంది తల్లిదండ్రులు, సార్ మీ నోట్లో నుంచి మా పాప, ఆ పాప అప్పుడు నలంద అనుకుంటా, విజయవాడ, ఏమండి మా పాపను ఒకసారి చూస్తారు, చాలా బాగుందండి మీ పాప, మీ పాప పర్ఫామ్ చేసే విధానం మ్యాక్సిమం 85 to 90% ఉండొచ్చు. ఎగ్జాక్ట్లీ సార్, మా పాప స్కూల్ టాపర్, మీ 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 బ్లెస్సింగ్స్ మాకు కావాలి. సరే ఆ పాపను నేనేం డిస్టర్బ్ చేయను సార్, ఆ చిన్న పాప చెప్దామా 8th క్లాస్కి, సార్ సార్ ఏమనుకోవద్దండి, మాకు మనీ ముఖ్యం కాదు, ఇప్పుడు రివిజన్ టైం, సెకండ్ సెమ్, మీరు కొంచెం ఓ 15 రోజులు మా పాప ముందు కూర్చుని వెళ్ళిపోండి. 15 రోజులు అంటే ఏంటనుకున్నారు, 25,000 కట్టి ఆ పాపకు పాఠం చెప్తున్నప్పుడు నేను ఎన్నో నేర్చుకున్నానంటే మీరు నమ్ముతారా? నేను చాలా విషయాలు నేర్చుకున్నాను. నేను రెమెడియల్ టీచర్ని, 10th class book ఎవరికి చెప్పలా. నేను మామూలుగా మ్యాథమెటిక్స్ చెప్తూ ఉంటాను కానీ ప్రతి లెక్క ప్రతి బిట్టు ఎవరికి చెప్పలా. ఆ పాపకే పాఠం చెప్తున్నప్పుడు నాకు తెలియని ఎన్నో బిట్లని, నాకు తెలియని ఎన్నో లెక్కల్ని నేర్పింది, నాకు చెప్పింది. నిజంగా మీకు తెలియదా సార్? తెలియదమ్మా బంగారం, ఈ లెక్క నాకు నిజంగా తెలియదమ్మా అని నవ్వుకుంటూ ఉండేవాడిని. అలాగే మంచి విద్యార్థులు మంచి మాస్టర్ను తయారు చేస్తారని గర్వంగా చెప్తున్నాను. నన్ను పిల్లలు తయారు చేస్తే తయారైన మాస్టర్ను. నాకు తెలియదుంటే అడగండి. పిల్లలు అడిగితే నాకు తెలియకపోతే టీచర్ని అడుగుతాను, గైడ్ చూస్తాను, గూగుల్స్లో చూసుకుంటాను, చాట్ జీపీటీలో అడుగుతాను. కానీ పిల్లడికి అవసరమైన దాన్ని మాత్రం నేను అందిస్తానికే నా ప్రయత్నం నేను ఎప్పుడూ లోపం చేయను. పిల్లలు క్వశ్చన్ మంచి ప్రశ్నలు వేస్తే వేసే స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని నేను అందిస్తాను. పిల్లలు మంచి పిల్లలు మంచి మాస్టర్ను తయారు చేస్తారు, మంచి మాస్టరు మంచి పిల్లలను తయారు చేస్తారు. ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోండి. 10th నుంచి ఇంటర్లోకి వెళ్తున్న విద్యార్థుల యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించండి. ఒకటి హార్మోన్స్ రీత్యా ప్రెషర్లో ఉంటారు, కన్ఫ్యూజన్లో ఉంటారు, రకరకాల యావిగేషన్స్తో అట్రాక్షన్స్కి లోనవుతూ అనేక రకాల ఒత్తిడికి లోనవుతున్న విద్యార్థిని కాస్త స్మూత్గా డ్రైవ్ చేయడానికి అలవాటు చేయండి. ఒత్తిడి లేని విద్యను అందించండి. ఒత్తిడి లేని విద్య రావాలి అంటే 10th క్లాస్లో మంచి స్టాండర్డ్స్తో ఉన్నప్పుడు మాత్రమే ఆ విద్యను పొందడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆ ల్యాకింగ్ ప్రతి 10th class pass అయిన విద్యార్థి 60, 70, 80, 85%తో కనుక పాస్ అయితే దయచేసి నా దగ్గరికి వచ్చి అసలు నా పిల్లడు ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది, మీరేమి నేర్పగలరు, కానీ ఎంపీసీ గ్రూప్ తీసుకోవడానికే ప్రయత్నించండి. ఎంపీసీ గ్రూప్ విద్యార్థులు డిగ్రీలలో ఏ గ్రూప్ అయినా తీసుకోవచ్చు, అంతటి ఆప్షన్ ఎంపీసీ గ్రూప్కి ఉంటుంది.
సిఈసి ఎంఈసి వాళ్ళు ఇంజనీరింగ్ చేయలేరు. అందువల్ల ఎంపీసీ గ్రూప్ తీసుకోవడానికే ట్రై చేద్దాం. లేదు మరీ వద్దు అనుకుంటే ఎంఈసీతో తీసుకుని కూడా మనం బీబీఏ లాంటి కోర్సులు కూడా చేసుకోవచ్చు. ఇంజనీరింగ్లో కూడా ఉన్నత స్థాయి విద్యను అభ్యసించుదామనుకునే వారు మాత్రమే రండి. మెడిసిన్ లాంటి అత్యున్నత స్థాయి కోర్సులు చేద్దామనుకుంటే రండి. మంచి మేనేజ్మెంట్ కోర్సులు చేద్దామనుకుంటే రండి. సిఏ సిఎస్ లాంటి కోర్సులు చేద్దామనుకుంటేనే రండి. అంతేగాని ఏదోలేండి మా అబ్బాయికి 60% వచ్చి నేను మీరు నా దగ్గరికి వస్తే వాళ్ళని డెవలప్ చేయడానికి నా ఎఫర్ట్స్ చాలా పే చేయాల్సి వస్తుంది. అందువల్ల దయచేసి అత్యున్నత స్థాయి విద్యకు పాటుపడే తల్లిదండ్రులు మాత్రమే మా దగ్గరికి రండి. మీ పిల్లల్ని ప్రయోజకులను చేసి మీకు అప్పచెప్తాను. వారం నుంచి 2 నెలల లోపే అణువణువు ఆ విద్యార్థిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచగలను. 10th నుంచి ఇంటర్కి వెళ్తున్న ప్రతి విద్యార్థి జీవితాన్ని మెరుగుపరచుకోండి. మరొక్కసారి చెప్తున్నాను, మెరుగుపరచుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదన పిల్లల కోసం. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తల్లిదండ్రులు మామూలుగా అయితే నేను బతిమలాడను, రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి, మంచో చెడో రెస్పాండ్ అవ్వండి. నేనేమన్నా తప్పు మీరు ఇలా ఆవేశంతో మాట్లాడుతున్నారు అంటే మార్చుకుంటాను. తల్లిదండ్రుల్లో కొంత నాకు చెప్పడానికి అర్హత ఉండాలి తల్లిదండ్రులకు కూడా. ఓసారి నేను వీధి కుక్కకు 9 ఎక్కాలు వస్తే అవి కూడా బోధించగలవేమో అతి పెద్ద కాన్వెంట్ల విద్యార్థులకు అని బెంజ్ సర్కిల్ దగ్గర 100 అడుగులు బోర్డు రాశాను. ఒక నాగార్జున యూనివర్సిటీ లెక్చరర్ గారు ఆ బోర్డు చూసి, ప్రొఫెసర్ గారు ఆయన, మాస్టరు చదువులు లేని మాట వాస్తవం, కానీ మరీ వీధి కుక్కకు 9 ఎక్కాలు వస్తాయన్న పదం కొంచెం బాధగా ఉందండి. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాము, పెద్దవారు, మీరు కూడా చదువుకున్నవారు అన్నారు. అంతే, నెక్స్ట్ డే ఆ క్యాప్షన్ చెరిపేసి వచ్చాను. ఎందుకని అనుకున్నారు? ఒక మాస్టర్కి ఇచ్చిన గౌరవం అది. కానీ నా ఉద్దేశం ఏంటి, ఆ బోర్డు చదివిన ఒక టీచరు, ఒక స్కూల్ టీచరు నా క్లాస్లో 9 ఎక్కాలు రాని విద్యార్థి ఎవరైనా ఉన్నారా అని ఆలోచించుకోవాలి. ఒక స్కూల్ యాజమాన్యం ఇన్స్పెక్షన్ వెళ్తున్నప్పుడు, అంటే ప్రిన్సిపాల్ కానీ హెచ్ఎం కానీ కాస్త అక్కడక్కడ చదువులు వెనకబడిన వాళ్ళని కానీ 9 టేబుల్స్ 10 వరకు వచ్చినాయా లేదా టక్కని చెప్తున్నా లేదా అడగాలి. ఒక తల్లి ఒక తండ్రి తను చదువుతూ 6th 7th 8th 9th 10th చదువుతున్న పిల్లల్ని 9 టేబుల్స్ వచ్చా లేదా టక్కని చెప్తున్నా లేదా అని అడగాలి. అంత కీలకమైన అంశం కాబట్టి అంత కోపంతో రాశాను. అరే సంవత్సరానికి 70,000 ఖర్చు పెట్టి చదివిస్తున్నారు, అప్పుడే 2002 నాటికి అతిపెద్ద కార్పొరేట్ స్కూల్స్లో 9 ఎక్కాలు రాకుండా వాడు ఎల్కేజీ నుంచి చదువుతున్నాడు ఒకే స్కూల్లో పల్లి, పైగా పడమటి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర.
అదే అన్నాను ఎమ్మెల్సీ చిగురుపాటి ప్రసాద్ గారిని కూడా అన్నాను, మీరు ఇంటర్నేషనల్ లైన్ డైరెక్టర్గా తిరుగుతున్నారు, సంతోషం. కాస్త మిమ్మల్ని నమ్మి మీ స్కూల్లో పెట్టిన పిల్లలకి 4 అక్షరం ముక్కలు నేర్పించండి, శ్రద్ధ పెట్టండి కొంచెం. మీరు ఊరిని లక్షలాది మందికి మేము ఎడ్యుకేట్ చేశామంటే కాదు అని ఆయనకి ఊరేగుతున్న ఆయన కోసం చెప్పేసి వెళ్ళిపోయిన వ్యక్తిని. ఎందుకనంటే ఆ పదవులు ఆ గౌరవాలు ఇచ్చింది ఆ పిల్లల డబ్బులతోనే. ఆ పిల్లలకి 4 అక్షరం ముక్కలు నేర్పించుకోవడానికి నీకు టైం లేనప్పుడు ఎందుకు చదువుకుని తగలడి? నేనంటున్న తల్లిదండ్రులు కాదు, స్కూళ్ళ యాజమాన్యాల గురించి మాట్లాడుతున్నా. మనం 10 రూపాయలు తింటున్నాం, ఎందుకు 100 స్కూళ్ళు పెట్టాలి? నిన్ను పెట్టమని ఎవడు ఏడవలేదు కదా. నీ ఒక్క స్కూల్లోనే కూర్చుని నిన్ను నమ్మి నీ దగ్గరకు వచ్చిన పిల్లలకి న్యాయం చేయి, అజమాయిషి చూడు, పర్యవేక్షణ చేయి, ఎక్కడ తప్పులున్నాయో సరి చేసుకో. ఇవన్నీ చాలా పెద్ద విషయాలు, చాలా ఆలోచించవలసిన విషయాలు. ఇది ఒక వ్యక్తితోనూ వ్యవస్థతోనూ కాదు. ప్రభుత్వాలు నాతో మాట్లాడాలి, వ్యవస్థలు నాతో మాట్లాడాలి. దానికి సొల్యూషన్ చెప్పే వ్యక్తిని నేను. విద్యార్థుల మనస్తత్వాల మీద, చదువుల పట్ల నాకున్న అవగాహన విధానం వేరు. దయచేసి ఆలోచించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. చదువు అంటే కాలక్షేపం కాదు. చదువు అంటే విద్యార్థి ఆలోచన దృక్పథాన్ని మార్చే ఓ అద్భుతమైన అంశం. పిల్లలే ఆస్తి. పిల్లలు ఎదగడం అంటే కోటాను కోట్ల రూపాయల డబ్బు సంపాదించడమే. ఒక నౌకరు తన కొడుకు ప్రయోజకుడై ఒక ఇల్లు కొనుక్కుంటున్నాడు, కారు కొనుక్కుంటున్నాడు, ప్రయోజకుడు అవుతున్నాడు. ఒక చిన్న కార్మికుడు ఈ బ్రెయిన్ అనే అసెట్ని చదువుకోవడం ద్వారా సమాజంలో గుర్తింపుని, గౌరవాన్ని పొందుతున్నాడు. వెనకట్లాగా 1980స్కి ముందు వ్యవసాయం చేసి పొలాలు కొనుక్కునేవాళ్ళు. ఇవాళ వ్యవసాయం చేసి సెంటు భూమి కూడా కొనలేరు. ఒక లారీ క్లీనర్ లారీ ఓనర్లు అయ్యారు. ఇప్పుడు కనీసం లారీ కాదు కదా, చేయలేరు. కానీ ఒక్కటే సాధ్యం, చదువు. ఈ బ్రెయిన్ అనే అసెట్ని పెంచుకుంటే నెలకి 70,000 నుంచి లక్ష, లక్షన్నర సంపాదించి పెట్టేది ఇది. 2 కోట్ల రూపాయల ఆస్తి కన్నా 50,000 రూపాయల ఉద్యోగస్తుడు మిన్న.
ఆ బ్రెయిన్కి మీరు ఇచ్చే విలువేంటో తెలుసుకోండి. దయచేసి పిల్లల్ని ముఖ్యంగా 10th నుంచి ఇప్పటికే లోపాలు జరిగిపోయినాయి, కానీ ఇప్పుడు కూడా అవకాశం ఉంది అతన్ని మార్చడానికి, మార్పు తేవడానికి, ప్రయోజకుని చేయడానికి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దయచేసి ఈ వీడియోని వీలున్నంత వరకు షేర్ చేయండి. ఇదే మీరు జాతికి ఇస్తున్న కానుక. దయచేసి ఫాస్ట్ ప్రెస్టేజ్కి లోనవ్వద్దు. చదువు రాకపోవడం తల్లిదండ్రులు తప్పు కాదు, కాదు, కాదు. స్కూళ్ళు, స్కూల్ టీచర్లలోనే లోపం, ప్రభుత్వ వ్యవస్థలతో లోపం. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్గా అడుగుతాను. ఒక్క తండ్రి అయినా నా దగ్గరికి వచ్చి బాగుపడతాడన్న నమ్మకంతో అడుగుతున్నాను. నేను చెప్పేది నిజమో అని విశ్వసించే ఒక్క తండ్రి, ఒక్క తల్లి దయచేసి 100 మందికి చెప్పండి. ఒక్కడన్నా నన్ను బాగుపడటానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఒక కామెంట్ రాయండి, ప్లీజ్ కామెంట్ రాయండి. నేను ఆవేశంతో చెప్తున్నావు, ఫ్రస్ట్రేషన్తో చెప్తున్నావు, రాయండి, నేనేం బాధపడను. నెక్స్ట్ వీడియోలో అంటే ఇది నా ఆవేదనతో కొంచెం ఎక్కువగా మాట్లాడుండొచ్చు, కానీ 26 ఏళ్ళ నా అనుభవం, అనునిత్యం పిల్లల కోసమే తపనబడిన నా వ్యక్తిత్వం, పిల్లలకి ఏం కావాలో అది తల్లిదండ్రుల కంటే ఎక్కువ ఆలోచించే నేను, మరి 55,000 గిఫ్ట్లు ఇచ్చిన తల్లిదండ్రులు, బట్టలు పెట్టిన తల్లిదండ్రులు, కాళ్ళకు నమస్కారం చేసిన తల్లిదండ్రులు, మరి నా బాధ్యతను నేను నిర్వర్తించుకుంటంలో తల్లిదండ్రులు మందలించైనా చెప్పాలనుకునే వ్యక్తిని, పిల్లల్ని కాదు తల్లిదండ్రులు తప్పు చేస్తున్నారు తల్లిదండ్రులు అని చెప్పే వ్యక్తిని నేను చెప్పడానికి అర్హుణ్ణని నన్ను నేను భావిస్తున్నాను. నేను ఎప్పుడు ఎవరిని దోచుకోలేదు. నాకు 4 లక్షలు ఇచ్చిన తండ్రి, ఒక్క సంవత్సరంలో 4 లక్షలు ఇచ్చిన తండ్రి ఈయనకు 4 లక్షలు ఇచ్చాను అని ఫీల్ అయితే చెప్పండి, చదువు మానేస్తాను. 10 రోజులకి నేను, 3 రోజులకి నేను 25,000 తీసుకున్నాను. ఆ తల్లిని అడగండి, నేనేం చెప్పానో చెప్తాను. నాకు ఒక్క రూపాయి, నేను 10,000 తీసుకోవచ్చు, 15,000 తీసుకోవచ్చు, 5,000 తీసుకోవచ్చు, 1000 రూపాయలు తీసుకోవచ్చు. నాకు ఏ తండ్రి అయినా ఏ తల్లి అయినా ఈ మాస్టర్కి నేను 10 రూపాయలు, ఈ మాస్టర్ నా డబ్బు తినేశాడు రా అని ఒక్క తండ్రి అనుకుంటున్నాడని నేను ఫీల్ అయితే ఆ డబ్బులు అక్కడే పారేసి నేనే వెళ్ళిపోతాను. అది నా మనస్సాక్షితో, నా సంకల్పంతో ప్రతి పిల్లడి గురించి నేను అంత ఆలోచిస్తాను. నా దగ్గరికి నా నీడను తాగిన తర్వాత పిల్లడు మార్పు రా, నేను రూపాయి తీసుకున్నాను అంటే పిల్లడు మారలేదు అన్న మాట ఉండదు. ఇది 26 ఏళ్ల నా అనుభవం, నేను కమిట్ అయితే చాలు ఆడి జీవితమే మారిపోతుంది. అక్కడ దాకా కూడా మీరు తల్లిదండ్రులు నాతో కొనసాగించలేకపోతున్నారు. మీకు నాకు మధ్య ఒక విద్యార్థి భవిష్యత్తు ఇమిడి ఉందని గుర్తించండి. తల్లిదండ్రులు, మీరు నన్ను అర్థం చేసుకోలేకపోయినా, నేను కోపంలో ఉండి మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయినా, నష్టపోయేది మీ విద్యార్థే. నా అవసరం కనుక విద్యార్థికి ఉంటే 180 మందికి అవసరం. నేను గంట వదిలేసిన ఆ గంట మీరు లక్ష ఖర్చు పెట్టినా చెప్పించలేరని గుర్తుంచుకోండి. నేను 10 గంటల పాఠం చెప్తానని 8 గంటలు చెప్పి 2 గంటలు వదిలేస్తే ఆ 2 గంటలు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా మరొకరి దగ్గర అది పొందలేరని గుర్తుపెట్టుకోండి. దయచేసి నా అనుభవం నాకే సొంతం, నమ్మకంతో రండి. నన్ను ఎక్కువగా విసిగించొద్దు, ఎక్కువగా మాట్లాడించొద్దు. నా పని నేను చేసుకొని నేను టెస్ట్ చేసిన తర్వాత పిల్లడికి ఇది అవసరం ఇది అవసరం అంటే అట్ట పారేయండి అంతే. నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను. ఆ పెయిన్ నేను భరిస్తాను. కమిట్ అయ్యానంటే సబ్స్క్రైబ్, లైక్, షేర్. నమస్తే.